హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Jyothi. Welcome back to our channel. ఈరోజు పచ్చి రొయ్యలతో నీచు వాసన రాకుండా సింపుల్గా టేస్టీగా గ్రేవీ ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. చాలా సింపుల్, చాలా బాగుంటుంది. స్టెప్ బై స్టెప్ చెప్తానండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇవి అరకిలో పచ్చి రొయ్యలండి. నీళ్లతో ఉప్పు పెరుగు వేసి రెండుసార్లు బాగా నీళ్లు వేసుకొని బాగా క్లీన్ చేసుకోవాలండి. నల్లగా ఉండే వాటర్ మొత్తం పోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న రొయ్యల్లో అర స్పూను పసుపు, అర స్పూను రాళ్ల ఉప్పు వేసి పావు కప్పు నీళ్లు పోసుకొని స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టుకొని రొయ్యల్ని బాగా ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల నీచు వాసన అనేది పోతుందండి. ఇలా ఉడికించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని నాలుగైదు పచ్చిమిరపకాయలు ఇలా విరుచుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఇలా నిలువుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండు టమాటాలని, నాలుగైదు జీడిపప్పుల్ని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని ఏడు ఎనిమిది స్పూన్ల నూనె వేసుకొని మనం ఉడికించి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని ఈ నూనెలో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా తీసిన నూనెలోనే తర్వాత ప్రాసెస్ కూడా చేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకులు, నాలుగు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క ముక్క, మూడు యాలకులు వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టమాటా పేస్ట్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక్కసారి కలుపుకొని ఒక్క సెకండ్ తర్వాత మనం వేయించి పక్కన పెట్టుకున్న రొయ్యల్ని వేసి బాగా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత అర స్పూను పసుపు, అర స్పూను రాళ్ల ఉప్పు, కొంచెం పుదీనా వేసుకోవాలి. ఈ టైంలో పుదీనా వేసుకోవడం వల్ల మంచి స్మెల్ వస్తుంది, కూర చాలా టేస్ట్గా ఉంటుంది. రెండు స్పూన్ల కారం, ఒక స్పూను గరం మసాలా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మూత తీసి అర గ్లాసు నీళ్లు పోసుకొని మూత పెట్టుకొని మళ్ళీ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా కూర మొత్తం దగ్గర పడి ఆయిల్ మొత్తం ఇలా రిలీజ్ అయిన తర్వాత కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలియబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే రొయ్యల గ్రేవీ కర్రీ రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్, నీచు వాసన అనేది రాకుండా చాలా సింపుల్గా చాలా టేస్టీగా తయారు చేసుకోవచ్చండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel.